జై హింద్ కమాండోస్. ఎవరైతే అభ్యర్థులు ముఖ్యంగా TSLPRB అంటే Telangana state level police recruitment board వెబ్సైట్లో మరొక నోటిఫికేషన్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగిందండి. మరి ఈ యొక్క నోటిఫికేషన్ దేనికి సంబంధించింది అంటే ఆర్టీసీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఓకేనా, రైట్. మరి ఈ యొక్క నోటిఫికేషన్కు ఎవరు అర్హులు అవుతారు, మరి ఇందులో ఉన్నటువంటి సెలెక్షన్ ప్రాసెస్ ఏంటిది, విద్యార్హత ఏంటిది, ఏజ్ ఎలా ఉంటుంది, మరి అదేవిధంగా ఇందులో వేకెన్సీలు ఏవైతే ఉన్నాయో జిల్లాల వారీగా ఉన్నాయా, స్టేట్ వారీగా ఉన్నాయా, మల్టీ జోన్ వారీగా ఉన్నాయా, కాంటిజియస్ జోన్ వారీగా ఉన్నాయా, ప్రతి ఒక్క విషయాన్ని నేను ఇప్పుడు క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. ఆన్లైన్ డేట్ అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్న ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇప్పుడు మీ అందరికీ వీడియో రూపకంలో చూపించబోతున్నాను. రైట్, ఇక్కడ చూడండి అమ్మా, ఫస్ట్ మీ అందరికీ తెలిసింది TSLPRB వెబ్సైట్. ఈ యొక్క వెబ్సైట్లో తప్పకుండా ఏదైనా లేటెస్ట్ న్యూస్ వస్తే ఇక్కడ క్లియర్గా ఇస్తారండి. ఓకేనా. అంతకుముందు ఎఫ్ఎస్ఎల్ అంటే ఫోరెన్సిక్ సైన్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ యొక్క ప్రెస్ రిలీజ్ వచ్చింది, ఇక్కడ పెట్టేశారు. ఇప్పుడు కొత్తగా ఏమొచ్చిందండి, సూపర్వైజర్ ట్రైనీస్ ప్రెస్ రిలీజ్ అని ఇచ్చారు, సూపర్వైజర్ ట్రైనీస్ అని ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఇంకొక విండో కూడా ఉందండి, సూపర్వైజర్ ట్రైనింగ్ అంటే ఇందులో నోటిఫికేషన్ పెట్టారు, ఇందులో ప్రెస్ రిలీజ్ పెట్టడం జరిగింది. ప్రెస్ రిలీజ్ అంటే ప్రెస్ వాళ్ళు వాడుకోవడానికి, అంటే ఎవరైతే ప్రెస్ రిపోర్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళు నోటిఫికేషన్కి సంబంధించినటువంటి రిపోర్ట్ను పేపర్లో కానీ న్యూస్ ఛానల్లో కానీ పబ్లిష్ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ పెట్టడం జరిగిందండి. రైట్, ఇక్కడ చూద్దామండి ఇందులో క్లియర్గా ఏమేమి ఉన్నాయి అనేది ప్రతి ఒక్కటి కూడా. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందంటే ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదవ తేదీ నాడు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ ఇందులో ఏమేమి వేకెన్సీలకు సంబంధించిన అప్డేట్ ఉందంటే ముఖ్యంగా ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్. ఓకేనా, traffic supervisor training in Telangana state road transport corporation. అదేవిధంగా మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ అంటే ఎంఎస్టీకి సంబంధించినటువంటి అప్డేట్ అండి. మొత్తం ఎన్ని రకాల వేకెన్సీలు ఉన్నాయంటే టీఎస్టీలో ఎనభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి, మెకానికల్లో వచ్చేసి నూట పద్నాలుగు. మొత్తం ఎన్ని వేకెన్సీలు అవుతున్నాయి అంటే నూట తొంభై ఎనిమిది వేకెన్సీలు అవుతున్నాయి. మరి ఇద్దరికి కూడా పే స్కేల్ సేమ్గా ఉందా అంటే పే స్కేల్ అనేది సేమ్ అయి ఉందండి. ఓకేనా, రైట్, ఇది క్లియర్ అండి. రైట్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. మరి ఆన్లైన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేయాలి అంటే ఇక్కడ అభ్యర్థులారా థర్టీత్ డిసెంబర్ నుంచి ట్వంటీత్ జనవరి వరకు మీరు అందరూ కూడా అప్లై చేయవచ్చండి. ఎక్కడ అప్లై చేయాలంటే మళ్ళీ టీజీపీఆర్బి వెబ్సైట్లోనే అప్లై చేయడానికి వీలుగా ఉంది. ఓకేనా, రైట్. సార్ అసలు ఇదంతా చెప్పే ముందు టీఎస్టీ అంటే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ అంటే ఏంటిది, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ అంటే ఏంటిది అని మీకు డౌట్ రావచ్చండి. నేను దానికి సంబంధించి చెప్తా. ఇక్కడ చూడండి, టీఎస్టీ అంటే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్, అదేవిధంగా ఎంఎస్టీ. ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ యొక్క ఉద్యోగం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే బస్సులు టైంకి వెళ్ళాయా లేదా, టికెట్ కండక్టర్కి సంబంధించి ఏవైతే టికెట్ ఇష్యూస్ కానివ్వండి, అదేవిధంగా బస్సులను ఏ రూట్లో ఎన్ని బస్సులను పెట్టాలి, అదేవిధంగా బస్సులు ఇన్ టైంలో వచ్చాయా లేదా, వెళ్ళాయా లేదా, ఆ బస్సులకు సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అమ్మ బస్ స్టాండ్ ఏవైతే డిపోలో ఉన్నటువంటి బస్సెస్ ఉంటాయి కదా, అంటే కండక్టర్ టికెట్ ఇష్యూస్ కానివ్వండి, వెళ్ళడం రావడం, ఎక్కడైనా రూట్లో బస్సులు ఎక్కువ పెంచాలా తగ్గియాలా, ప్రతి ఒక్కటి కూడా ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ చేస్తారు. రైట్, ఇది మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ చేసే పని ఏంటంటే ఆ బస్సులకు సంబంధించినటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఉంటే అక్కడ ఉన్నటువంటి మెకానిక్స్ మీద ఒక సూపర్వైజర్ లాగా అన్నట్టు అర్థమవుతుందా? ఇది మెకానిక్స్ లకు సంబంధించి, ఇది ట్రాఫిక్కి సంబంధించి, అంటే ప్రతి ఒక్కటి బస్సుకి సంబంధించి ఏవైతే లోపల ఉన్నటువంటి రిపేరింగ్స్ అన్నీ కూడా దీని కిందికి వస్తాయి. బస్సు బయటికి వెళ్ళిందా లేదా ప్రతి ఒక్క సమయానికి సంబంధించిన అప్డేట్ కానివ్వండి, టికెట్కి సంబంధించినటువంటి కండక్టర్స్కి సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దీని కిందికి వస్తాయండి సింపుల్గా చెప్పుకోవాలంటే. ఓకేనా? రైట్. ఇక్కడ చూద్దాం. ఇప్పుడు మనం చూడాల్సినటువంటి అంశం ఏంటంటే ఇది నోటిఫికేషన్ క్లియర్గా అర్థమైంది కదా. ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ అనేది బస్సులో టెక్నికల్కి కాదు, కేవలం బస్సెస్ అనేవి ఇన్ టైంలో రావడం, వెళ్ళడం, టికెట్ ఇష్యూస్ కానివ్వండి, ఇంకా తదితర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ట్రాఫిక్ సూపర్వైజర్. వెహికల్ లోపల రిపేరింగ్స్ మాత్రం మెకానికల్ సూపర్వైజర్. ఓకేనా? రైట్. అందుకే ఈ యొక్క ట్రాఫిక్ సూపర్వైజర్కు క్వాలిఫికేషన్ డిగ్రీ పెట్టడం జరిగింది. ఇక్కడ మెకానికల్ సూపర్వైజర్కి సంబంధించి మాత్రం బీటెక్, డిప్లొమా లాంటివి క్వాలిఫికేషన్ పెట్టడం జరిగింది. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే బేసిక్ నాలెడ్జ్ ఉండాలిగా మరి రిపేరింగ్కి సంబంధించి, అందుకే క్వాలిఫికేషన్ చేంజ్ చేశారు. రైట్. ఇక్కడ వేకెన్సీలు కూడా నేను అప్డేట్ చేయడం జరిగిందండి. ఓకేనా? రైట్. చూద్దాం. ఇప్పుడు మీకు ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ వేకెన్సీలు అన్నీ కూడా కాంటీజియస్ క్యాడర్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి అమ్మా. మనకు డిస్టిక్ లెవెల్ వేకెన్సీస్ ఉంటాయి, అవునా కదా? Right. Next zonal level vacancies ఉంటాయి, అంటే మూడు నాలుగు జోన్లను కలిపి ఒక జోన్గా చేస్తారు. అదేవిధంగా మల్టీ జోన్ వేకెన్సీస్ ఉంటాయి, స్టేట్ లెవెల్ వేకెన్సీస్ కూడా ఉంటాయి. మరి కాంటీజియస్ క్యాడర్ వేకెన్సీలు అంటే ఏంటిదంటే ఈ యొక్క మీ అందరికీ ఇందాకని చెప్పాను డిస్టిక్స్, ఒక ఎగ్జాంపుల్ అమ్మ కరీంనగర్, సిరిసిల్ల, సిద్దిపేట్ ఏవైతే ఉన్నాయో డిస్ట్రిక్ట్స్, ఈ యొక్క Medak, ఈ డిస్ట్రిక్ట్లు అన్నింటినీ కలిపి వీటన్నిటిని కలిపి ఒక జోన్గా తయారు చేస్తారు. అంటే కొన్ని జిల్లాలను కలిపి జోన్ చేస్తారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే, రైట్. అలా చేసినటువంటి జోన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క zone one, zone two, zone three ఈ జోన్లను కలిపి, ఈ మూడు జోన్లను కలిపి ఒక కాంటీజియస్ క్యాడర్గా పెట్టడం జరిగిందండి. ఓకేనా. అదేవిధంగా zone four, zone five, zone six కలిపి కాంటీజియస్ క్యాడర్ టూ. అదేవిధంగా జోన్ సిక్స్ వచ్చేసి Charminar సపరేట్ అండి, అది కూడా కాంటీజియస్ క్యాడర్ త్రీ. ఈ విధంగా మూడు కాంటీజియస్ క్యాడర్గా డివైడ్ చేయడం జరిగిందండి. అంటే ఈ వేకెన్సీలో దీని కిందికి మాత్రమే వస్తాయి. ఓకేనా, రైట్. నెక్స్ట్ మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఏ జోన్ ఏదైతే కాళేశ్వరం ఉందమ్మా, ఈ కాళేశ్వరం జోన్ కిందికి ఏ ఏ జిల్లాలు వస్తాయి మీకు డౌట్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, చూడండి. ఓకేనా. మీరు ఏ జోన్ కిందికి వస్తారు, zone one, right. Zone one అంటే కాంటీజియస్ క్యాడర్ వన్. అదేవిధంగా ఒకవేళ మీరు జోన్ త్రీ కిందికి వచ్చారనుకోండి, రాజన్న జోన్, ఈ రాజన్న జోన్లో ఏవైతే సిరిసిల్ల కానీ, కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ ఏవైతే ఉన్నాయో Medak కానీ ఇవన్నీ కూడా దీని కిందికి వస్తాయి. అవునా కదా, రైట్. వాళ్ళు కూడా కాంటీజియస్ క్యాడర్ వన్. ఇలా నేను ప్రతి ఒక్కటి కూడా జోనల్ అనేది కింద నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసుకోండి, రైట్. ఈ యొక్క వేకెన్సీలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీలలో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్, డిఆర్ అంటే డైరెక్ట్. అంటే ఎల్ఆర్ అంటే ఏవైతే బ్యాక్లాగ్ వేకెన్సీలు ఉంటాయో, ఓకేనా, అవన్నీ కూడా ఎల్ఆర్గా మనం చెప్పుకోవచ్చు అండి. ఎల్ఆర్ వేకెన్సీలు ఎన్ని ఉన్నాయంటే ఏడు. ఇక్కడ కూడా మళ్ళీ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్ వేకెన్సీ, ఇక్కడ చూడండి ఎక్స్టర్నల్, ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఇది ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్, అదేవిధంగా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్. వీళ్ళు ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ చేసే ముందు ఏం చేస్తున్నారు అంటే డిపార్ట్మెంటల్ వారికి కూడా సపరేట్ ఏవైతే ఇందాక మనం డెబ్బై ఎనభై ఆరు ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో అవి ఫస్ట్ డిపార్ట్మెంటల్ వారికి కూడా కొన్ని వేకెన్సీలు ఇస్తున్నారు అందులో నుంచి. ఎందుకోసం అంటే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వస్తారు అనే ఉద్దేశంతో వారిని మోటివేట్ చేయాలని డిపార్ట్మెంటల్ వారికి కూడా సపరేట్గా వేకెన్సీలు పెట్టడం జరిగిందమ్మా. అదేవిధంగా ఎవరైతే బయట వాళ్ళు ఉన్నారో బయట వారి కోసం కూడా ఇవి వేకెన్సీలు అమ్మ. బయట వారికి సంబంధించినటువంటి వేకెన్సీలు ఏవి ఫార్టీ సెవెన్ ట్రాఫిక్ సూపర్వైజర్ పోస్టుకు సంబంధించి మాత్రమే నేను మాట్లాడుతున్నా, ఓకేనా. ఈ ట్రాఫిక్ సూపర్వైజర్కి సంబంధించి ఏవైతే ఎనభై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయో ఈ యొక్క ఎనభై నాలుగు వేకెన్సీలలో డిపార్ట్మెంట్ వారికి సంబంధించినటువంటి వేకెన్సీలను సపరేట్గా చేశారు, బయట వారికి సంబంధించినటువంటి వేకెన్సీలను సపరేట్గా చేయడం జరిగింది, ఓకేనా. రైట్, ఇక్కడ చూడండి అరవై మూడు ప్లస్ ఏడు ఎన్ని అంటే డెబ్బై వేకెన్సీలు ఏంటి అంటే బయట వారికి, అంటే మనలాంటి వాళ్ళకు, మనం ఆర్టీసీలో లేము కాబట్టి, కేవలం ఆర్టీసీ డిపార్ట్మెంట్, వేరే డిపార్ట్మెంట్ కాదు. అదేవిధంగా ఆర్టీసీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారి పద్నాలుగు వేకెన్సీలు, మొత్తం ఈ యొక్క ట్రాఫిక్ సూపర్వైజర్ వేకెన్సీలు ఎనభై నాలుగు, ఓకేనా. రైట్, ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఏవైతే డిపార్ట్మెంటల్ వేకెన్సీలను కూడా బ్యాక్లాగ్ వేకెన్సీలు సపరేట్గా, డైరెక్ట్ వేకెన్సీలు సపరేట్గా పెట్టడం జరిగింది మన దగ్గర కూడా, ఓకేనా. ఇక్కడ డైరెక్ట్ ఏవైతే ఉన్నాయో డిపార్ట్మెంట్ వారికి సంబంధించినటువంటి వేకెన్సీలు కాకుండా ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసారు కదా, ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి వేకెన్సీలు. అదేవిధంగా ఏవైతే ఆల్రెడీ బ్యాక్లాగ్ వేకెన్సీలు ఏవైతే ఉన్నాయో, అంటే బ్యాక్లాగ్ వేకెన్సీలు అంటే ఏం లేదమ్మా, ఆ క్యాస్ట్ వాళ్ళకి మాత్రమే ఈ వేకెన్సీలు వేయాలి. ఇక్కడ ఏవైతే ఏడు వేకెన్సీలు అని చూపిస్తున్నా, ఇప్పుడు Charminar జోన్లో నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. ఈ నాలుగు వేకెన్సీలు ఏ క్యాస్ట్ వాళ్ళకు ఉన్నాయనేది ఫస్ట్ రికార్డులో ఉంటుంది, వాళ్ళకి మాత్రమే ఇస్తారు కానీ వేరే వాళ్ళు తీసుకోవడానికి లేదన్నట్టు. అర్థమైందా క్లియర్గా? రైట్. అదేవిధంగా ఇక్కడ కూడా చూడండి ఫార్టీ ఎయిట్ కూడా చూడండి అమ్మా, మీరు ఫార్టీ ఎయిట్ చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక ఫార్టీ ఎయిట్ వచ్చేసి ఎవరిదమ్మా, ఇది మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ ఎంఎస్టీ. ఇందులో కూడా డిపార్ట్మెంటల్ వారికి సంబంధించి మొత్తం పదహారు ప్లస్ ఎనిమిది ఎన్ని వేకెన్సీలు ఇచ్చారు, ఇరవై నాలుగు వేకెన్సీలు డిపార్ట్మెంట్ వారికి ఇచ్చారండి. బయట వాళ్ళకు అంటే డిపార్ట్మెంట్ అంటే ఆర్టీసీ డిపార్ట్మెంట్ కాని వాళ్ళకి వచ్చేసి తొంభై వేకెన్సీలు ఇవ్వడం జరిగింది, అవునా కదా. తొంభై ఉన్న ఇరవై నాలుగు ఎంత, నూట పద్నాలుగు వేకెన్సీలు, ఓకేనా. ఇవి ఆర్టీసీలో పనిచేస్తున్న వారికి మాత్రమే, ఇది బయట వారికి. ఆర్టీసీలో పనిచేస్తున్న వారికి కూడా ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్, డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్. అంటే ఆర్టీసీలో పనిచేస్తున్న వారు ఏవైతే ఉన్నారో అందులో వాళ్ళ యొక్క క్యాస్ట్ల వారీగా కొన్ని వేకెన్సీలను పెట్టడం జరిగింది. మన దగ్గర కూడా ఎల్ఆర్ అంటే ఈ యొక్క ఎల్ఆర్ వేకెన్సీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మెన్షన్ చేసి అది ఆ క్యాస్ట్ వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఇవ్వడానికి లేదు, ఓకేనా. ఈ ఎల్ఆర్ వేకెన్సీలు అంటే ప్రీవియస్ బ్యాక్లాగ్ వేకెన్సీలు అంటారమ్మా, ఎల్ఆర్ అంటే బ్యాక్లాగ్ వేకెన్సీస్, ఓకేనా. ఆ బ్యాక్లాగ్లో ఎవరైతే క్యాస్ట్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, ఓకేనా. అది కూడా జోన్ వైజ్గా వాళ్ళు ఇక్కడ చెప్పడం జరిగింది, రైట్. ఇది అంతా క్లియర్ అండి. ఇగో చూడండి లిమిటెడ్ రిక్రూట్, ఇగో చూడండి ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్ బ్యాక్లాగ్ అన్నట్టు, అదేవిధంగా డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్, ఓకేనా. All these vacancies will be filled up with the local candidate of the respective revenue zone only.
వారికి మాత్రమే, వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి, ఆ జోన్ వాళ్ళకు. ఓకేనా? రైట్. ఇక చూడండి అమ్మ, ఇందాక మనం ఇప్పటిదాకా ఒరినా నేను అందరికీ ఎల్ఆర్కి సంబంధించి అర్థం కావాలనే ఇక్కడ the details of backlog vacancy అంటే ఎల్ఆర్ అని ఇచ్చారు కదా ఇందాక. రైట్. ఎల్ఆర్లో చూడండి, ఇగో ఇక్కడ బీసీఏకి సంబంధించి కాంటిజియస్ క్యాడర్ టూలో ఏం లేవు, త్రీలో ఏం, టూలో ఒక వేకెన్సీ ఉంది, ఫోర్లో ఒక వేకెన్సీ ఉంది, సిక్స్లో రెండు వేకెన్సీలు ఉన్నాయి. మళ్ళీ అదేవిధంగా డిపార్ట్మెంటల్ వారికి, మళ్ళీ డిపార్ట్మెంటల్ వారికి కూడా ఎక్కడెక్కడ వేకెన్సీలు ఉన్నాయని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మీరు ఒక్కసారి చూస్తే అర్థమైపోతుంది, అది పెద్ద విషయం కాదు. ఇది బ్యాక్లాగ్ వేకెన్సీలకు సంబంధించినటువంటి అప్డేట్. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఇవన్నీ కూడా బ్యాక్లాగ్ వేకెన్సీలకు సంబంధించినటువంటి అప్డేట్, ఇదంతా క్లియర్ అమ్మా. నెక్స్ట్ ఇక్కడ చూడాల్సినటువంటి అంశం ఏంటంటే మరి ఫీజు ఎంత ఉంది అంటే ఎస్సీ ఎస్టీ వారికి లోకల్ వాళ్ళకేమో నాలుగు వందల రూపాయలు, అదర్స్కి ఏమో ఎనిమిది వందల రూపాయలు. ఓకేనా? సేమ్ అన్ని పోస్టులకు కూడా అంతే అమ్మా. మీరు రెండు పోస్టులకు అప్లై చేసి ఉంటే రెండు పోస్టులకు అప్లై చేసుకోరు. ఓకేనా? రైట్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక పోస్ట్కే అప్లై చేసే ప్రయత్నం చేయండి. రైట్. ఇక నెక్స్ట్ ఇక ఫోటోను సిగ్నేచర్, అది ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు మనకి ఇప్పుడే కాదు కదా, థర్టీత్ డిసెంబర్ తర్వాత ఇది స్టార్ట్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ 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 చూడాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే ఇక వాళ్ళకు ఆల్రెడీ ఎవరైతే రిజర్వేషన్ ఆల్రెడీ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చారు కదా, డిపార్ట్మెంట్ వాళ్ళని ఏ బేస్ చూసి తీసుకుంటున్నారు అనేది ఇక్కడ ఒక అప్డేట్ ఉన్నది, అది చూడండి మీరు అందరు కూడా. ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అనేది కామన్గా పెట్టడం జరిగింది. రైట్. నెక్స్ట్ మీరు ఇక్కడ టెన్త్ పేజ్లో కూడా చూడండి అమ్మా. టెన్త్ పేజ్లో ఏం చేశారంటే ఉమెన్ రిజర్వేషన్ పెట్టడం జరిగిందండి. ముప్పై మూడు శాతం వేకెన్సీలు ఉమెన్ రిజర్వేషన్కే. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ బీసీఏ క్యాస్ట్లో కనుక పది వేకెన్సీలు కనుక వస్తే రైట్, అందులో మూడు వేకెన్సీలు మాత్రం తప్పకుండా ఉమెన్స్కే ఇస్తారు అన్నట్టు. ఓకేనా? ఇదే హరిజెంటల్ రిజర్వేషన్ యొక్క కాన్సెప్ట్. బీసీఏలో పది వేకెన్సీలు వస్తే అది మూడు ఉమెన్స్కి. ఒకవేళ బీసీడీలో ఐదు వేకెన్సీలు వస్తే థర్టీ త్రీ పర్సెంట్కి రెండు అయితే రెండు వేకెన్సీలు ఉమెన్స్కే ఇవ్వాలి అన్నట్టు దీని యొక్క కాన్సెప్ట్. ఓకేనా? రైట్. నెక్స్ట్ ఏజ్ రిలాక్సేషన్ అమ్మ. ఈ యొక్క ఏజ్ రిలాక్సేషన్ కూడా eighteen to twenty five years ఇవ్వడం జరిగిందమ్మా, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు. ఒకవేళ ఎస్సీ ఎస్టీ బీసీ వారైతే ఐదు సంవత్సరాలు అనేది అడిషనల్గా ఇస్తున్నారు, ఇక్కడ చూసుకోండి. ఓకేనా? రైట్. ఇక పెన్షనర్స్ కానీ ఎవరైతే ఆర్మీ వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఆ యొక్క సర్వీస్ను బేస్ చేసుకొని యాడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళు ఎలాగో ఎలిజిబుల్ అవుతారు కాబట్టి. నెక్స్ట్ ఇక చూడండి అమ్మా, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమున్నారు, డిగ్రీ అనే అన్నారండి. అవునా కదా? నేను ఇందాక చెప్పాను దేనికి ఇది ట్రాఫిక్ సూపర్వైజర్కి మాత్రమే. ఎందుకోసం అంటే వాళ్ళకు ఓన్లీ రాయడమే ఉంటుంది కాబట్టి, చెకింగ్ రాయడం ఉంటుంది కాబట్టి వారికి డిగ్రీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ యొక్క ఏదైతే ఎంఎస్టీ ఉందో మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్, దీనికి must of pass diploma in automobile or mechanical or engineering చేసి ఉండాలి. మరి అదేవిధంగా అది లేకపోతే candidate passing higher qualification B E or B Tech A M I నుంచి చేసి ఉండాలని ఇక్కడ చెప్తున్నారు. అంటే ఆటోమొబైల్ ఇంజనీరింగ్ ఇది చేసి ఉంటేనే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారని వాళ్ళు ఇక్కడ క్లియర్గా చెప్పేస్తున్నారు. ఓకేనా? రైట్. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూడండి అమ్మా. సెలక్షన్ ప్రాసెస్ ఏం చెప్తున్నారు, the selection process scheme will be ఇక్కడ ఎన్ని మార్కులకు పేపర్ ఉంటుందంటే రెండు వందల మార్కులకు పేపర్ ఉంటుందని చెప్తున్నారు. ఈ రెండు వందల మార్కుల పేపర్లో ఇగో post code number forty seven traffic, అదేవిధంగా మెకానికల్ వారికి ఏ విధంగా ఇస్తున్నారు చూడండి. ఇక్కడ చూడండి, ఏది అప్టిట్యూడ్ నుంచి అరవై క్వశ్చన్లకు అరవై అరవై. అదేవిధంగా ఇంజనీరింగ్ అప్టిట్యూడ్ అంటే ఇంజనీరింగ్ అంటే ఎవరికి రావాలి, మెకానికల్ వాళ్ళకే కాబట్టి నలభై మార్కులు.
న్యూమెరిక్ అప్టిట్యూడ్ వచ్చేసి వీళ్ళకి పెట్టడం జరిగింది ట్రాఫిక్ వాళ్ళకు. ఓకేనా? రీజనింగ్ వచ్చేసి ఇద్దరికి సేమ్, అదేవిధంగా ఇంగ్లీష్ వచ్చేసి ఇద్దరికి సేమ్, జీకే వచ్చేసి ఇద్దరికి సేమ్. ఓకేనా? రైట్, ఇక్కడ చూడండి ఇవి మాత్రమే చేంజ్ అవుతున్నాయి, అవునా కదా? ఏది అప్టిట్యూడ్, ఇంజనీరింగ్ అప్టిట్యూడ్ అనేది సపరేట్ మెకానికల్ వారికి, న్యూమరికల్ అప్టిట్యూడ్ అనేది కేవలం ట్రాఫిక్ వారికి. రెండు వందల మార్కుల పేపర్. ఓకేనా? రైట్, ఈ యొక్క పేపర్లో వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుందని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారండి. రైట్, ఇక కాంటీజియస్ క్యాడర్ వన్లో ఏమేమి జోన్లు ఏమేమి వస్తాయనేది ఇందాక మనం చెప్పుకున్నాం. కానీ మీకు ఒకటి ఏ జిల్లా ఏ జోన్ కిందకి వస్తాయని నేను ఒక వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి. నెక్స్ట్ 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 ఇది ట్వెల్వ్ మంత్స్ పాటు ట్రైనింగ్ ఉంటుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మీ అందరికీ కూడా ట్వెల్వ్ మంత్స్ పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఇక్కడ ఇంకా క్లియర్గా పెట్టడం జరిగిందమ్మా. ఇక్కడ చూడండి మొత్తం వేకెన్సీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూడండి, ఏవైతే వేకెన్సీలు post code number forty seven, ఈ యొక్క ఫార్టీ సెవెన్కి సంబంధించినటువంటి వేకెన్సీలు మొత్తం కూడా మనకు ఎనభై నాలుగు, అంటే ఇక్కడ డెబ్బై ఇక్కడ పద్నాలుగు, ఎనభై నాలుగు వేకెన్సీలను వాళ్ళు ఇక్కడ చూడండి డిపార్ట్మెంటల్ వారికి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. పద్నాలుగు ఎవరెవరికి ఎక్కడెక్కడ అనేది మెన్షన్ చేశారు. అదేవిధంగా ఈ డెబ్బై వేకెన్సీలు కూడా ఎవరెవరికి ఏ ఏ జోన్ల వారీగా ఉన్నది అనేది కూడా పంతొమ్మిదో పేజీలో మీకు క్లియర్గా కనబడుతుందమ్మా. రైట్, ఇరవయో పేజీలో ఏమో నెక్స్ట్ మెకానికల్ సూపర్వైజర్కి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా పెట్టడం జరిగింది. ఓకేనా? రైట్, ఇది దీనికి సంబంధించి వన్ టు సెవెంత్ ఎక్కడైతే చదివారో వాళ్ళు ఆ డిస్టిక్ కిందికి వస్తారో ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఇక నేను ఇక్కడ బ్రీఫ్గా చెప్తాను వినండి. ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీలు రెండు రకాల వేకెన్సీలు, ఒకటి ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్, అదేవిధంగా ఇక్కడ మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్. వీళ్ళు ఏంటంటే మెకానిక్స్ రిలేటెడ్ వర్క్ గురించి చూసుకుంటారు. ఇది బస్సుల యొక్క టైమింగ్స్, రూట్స్ గురించి సంబంధించి ట్రాఫిక్ వాళ్ళు చూసుకుంటారు. దీని యొక్క విద్యార్హత డిప్లొమా డిగ్రీ పెట్టడం జరిగిందమ్మా. దీని యొక్క విద్యార్హత డిప్లొమా కానీ బీటెక్ కానీ ఉన్న వాళ్ళు అప్లై చేయవచ్చు. ఓకేనా? సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రెండు వందల మార్కులకు ఉంటుందండి. సెలక్షన్స్ అనేవి మార్కులను బట్టి డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి ఆన్లైన్ చేసుకోవచ్చు అని క్లియర్గా చెప్పుకో చెప్పారండి. జనవరి ఇరవైవ తేదీ లోపే, అంటే మీరు అందరూ కూడా జనవరి పదవ తేదీ లోపే అప్లై చేసుకోండి అందరూ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో ఇక్కడ గుర్తుపెట్టుకోండమ్మా, ఈ వేకెన్సీలు ఏవైతే ఇవ్వడం జరిగిందో ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్, అదేవిధంగా మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించినటువంటి వేకెన్సీలు ఏవైతే ఉన్నాయో క్యాస్ట్ వారీగా ఇవ్వడం జరిగిందమ్మా. ఈ క్యాస్ట్ వారీగా ఇచ్చారు. వీటితో పాటు ఈ వేకెన్సీలను కాంటీజియస్ జోనల్ క్యాడర్గా నియమించడం జరిగింది. అంటే కాంటీజియస్ జోనల్, ఆ జోనల్లో వచ్చే వాళ్ళు మాత్రమే ఆ వేకెన్సీలకు అర్హులు అవుతారన్నారు. మన అదేవిధంగా ఇందులో డిపార్ట్మెంట్ వారికి సపరేట్ వేకెన్సీ ఇచ్చారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వచ్చినటువంటి ఏవైతే వేకెన్సీలు ఉంటాయో డైరెక్ట్ వేకెన్సీలు, ఆ వేకెన్సీలో కూడా ఉమెన్స్ వారికి సపరేట్గా ఇవ్వడం జరిగింది. వీటితో పాటు బ్యాక్లాగ్ వేకెన్సీలను కూడా వాళ్ళు క్లియర్గా చూపించడం జరిగింది. అంటే ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా డిపార్ట్మెంట్ వారికి న్యాయం చేశారు, బ్యాక్లాగ్ వేకెన్సీలకు న్యాయం చేశారు, అదేవిధంగా డైరెక్ట్ వారికి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకేనా? రెండు వందల మార్కులకు పేపర్ ఉంటుందండి. సెలెక్షన్ అయిన వరకు ట్వెల్వ్ మంత్స్ పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్లో స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆల్మోస్ట్ సాలరీ అనేది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ థౌసండ్ ఎబోనే వస్తుందమ్మా. పే స్కేల్ అనేది బేసిక్ అమ్మా, దానికి అడిషనల్గా అలవెన్స్ చాలా ఉంటాయి కాబట్టి దాదాపు ఫార్టీ ఫైవ్ ఎబోనే సాలరీస్ రావడానికి అవకాశం ఉంటుంది.
ఈ మంచి పోస్ట్ అమ్మా, ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అయితే తప్పకుండా గెట్ ఇన్ కాగలుగుతారు. నాలుగు వందల రూపాయలు ఏవైతే ఆన్లైన్ ప్రాసెస్ పెట్టడం జరిగింది నాలుగు వందల ఎనిమిది వందలు మీరు ఒకసారి చెక్ చేసుకొని ఆన్లైన్ అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? దీనిలో హైట్ లేదు, ఫిజికల్గా టెస్ట్ అంటే హైట్ చెస్ట్ ఏం చెక్ చేయడం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసే ప్రయత్నమే చేయండి. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి ఇది కూడా ఒక మంచి ఆపర్చునిటీగా మీరు భావించి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఏజ్కి సంబంధించి కూడా నేను చెప్పడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా దానికి సంబంధించి నేను వీడియో చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.